మేమేమనుకున్నామంటే మధు గారు మేమందరం కూర్చున్నప్పుడు కార్యక్రమం 9:30కు ప్రారంభించాలి, 1:30కి ఏ పరిస్థితిలో పూర్తి చేయాలని. రాష్ట్రంలో మన ఖమ్మంలోనే మొట్టమొదటిగా ప్రారంభించిన కార్యక్రమం కూడా 9:30కి గౌరవనీయులు అజయ్ గారికి చెప్తే, అన్న తెలంగాణ తల్లి విగ్రహం దగ్గరికి పోవాలి, అలంకరించాలి, అక్కడ దండలు వేయాలి, అక్కడి నుంచి అమరవీరుల స్తూపం దగ్గర పోవాలి, మీరు దాన్ని ఇంతకు ముందే అలంకరించి ఉండాలి, అక్కడ అమరులకి మనం స్మరించుకోవాలి, అక్కడి నుంచి కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి హాస్పిటల్లో జైల్లో పెట్టి జైల్లో నుంచి హాస్పిటల్కి వచ్చిన సందర్భంగా హాస్పిటల్ కూడా సందర్శించి అక్కడ పేషెంట్లకి మనం కొన్ని ఫ్రూట్స్ బ్రెడ్స్ ఇవ్వాలని చెప్పారంటే ఆ ఏర్పాట్లు కూడా చేసి తిరిగి పార్టీ కార్యాలయానికి వచ్చాం. ఇవన్నీ కూడా 9:30కి ప్రారంభించుకొని ఓ క్రమశిక్షణాయుతంగా పెద్ద ఎత్తున ర్యాలీతోటి అజయ్ గారి నాయకత్వాన మన వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటూ మనం ఇక్కడికి వచ్చి కేసీఆర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం, పుష్పాభిషేకం చేసుకొని మనం ఫోటో ఎగ్జిబిషన్ కూడా ప్రారంభించుకొని సభా వేదిక మీద ఉద్యమకారులని గౌరవించుకుంటూ వారితోటి మాట్లాడించుకొని తర్వాత మన నాయకత్వంతో మాట్లాడుకొని 1:30కి ముగించాలి గనక ఇంకా మిత్రుడు రాకేష్ రెడ్డి గారు లాంటి వారు, ఇంకా వేదిక మీద ఉన్న చాలామంది నాయకులు కూడా మాట్లాడాల్సి ఉండే ఉపన్యాసకులని కుదించి మిమ్మల్ని కూడా విసిగించొద్దని, ఇది చివరి దానిక అదే ఉందా స్పిరిట్ తోటి జరగాలని చెప్పని మనం ఎట్లనైతే అనుకొని మీ పేపర్ మీద పెన్ను పెట్టి రాసుకున్నామో ఆ రకంగానే కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అధ్యక్షుల వారికి, ప్రత్యేకంగా సహకరించిన నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, బాధ్యులకి, కార్పొరేటర్లకి, హాజరు మీ అందరు కూడా పేరు పేరు నేను అభినందనలు తెలియజేసుకుంటున్నా. దీక్షా దివస్ అనేది ఒక చరిత్రాత్మకమైన రోజు, ఖమ్మాన్ని కూడా చరిత్రాత్మకమైన రోజు. ఖమ్మంలో వ్యక్తులు ఉద్యమ కార్యక్రమంలో పాల్గొన్నారు, కానీ పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనలే, పెద్ద ఎత్తున రాజకీయ పార్టీలు పాల్గొనలే. కానీ చరిత్ర పుటలో లిఖించుకోవాల్సి వస్తే ఖమ్మాన్ని తీసివేయలేని పరిస్థితి కూడా వచ్చింది. ఎందుకోసం అంటే కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఖమ్మంలో పెట్టడం, జైల్లో పెట్టడం, తర్వాత హాస్పిటల్ తీసుకురావడం, ఇక్కడ వైబ్రేషన్, తిరగబడిన తీరు, మద్దతు ఇచ్చిన తీరు, ఇది కూడా భద్రత కాదు. ఖమ్మంలో కూడా అగ్ని పుడుతోంది, ఇక ఖమ్మంలో ఉంచడానికి వీల్లేదని నిమ్స్కి వేగంగా తరలించారు. అంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో మర్చిపోలేని ఒక పుటని, ఒక చరిత్రని మనం ఖమ్మం కూడా ఇచ్చినట్లయింది. అందుకనే ఈరోజు దీక్షా దివస్ అనేది ఖమ్మంలో ఒక వైబ్రేషన్, ఒక ఉత్తేజం.
బలమైన ఆకాంక్ష నెరవేర్చిన సుదినాన్ని మనం ఖచ్చితంగా ఇక్కడ జరుపుకోవాలనుకున్నాం. అద్భుతంగా ఈ యొక్క వేదిక ఏర్పాట్లు కానీ భోజన ఏర్పాట్లు కానీ మన నేతలు కూడా చేశారు. నాయకుడు ఎంత కీలకం అనుకుంటారు? కుటుంబ సభ్యుడు, ఒక కుటుంబానికి విజయం ఎంత పతాక శీర్షికల్లోకి తీసుకెళ్తుందో, కుటుంబ ముఖ్యుడు ఒక పెద్ద కనుక ఉంటే ఆ కుటుంబం చరిత్ర పుటలో ఎలా నిలిచిపోతుందో, ఈ రాష్ట్రానికి తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్ అలాంటి వాడు. మనం చూసాం 1969లో బ్రహ్మాండంగా ఉద్యమం లేసింది. నాడు టీవీలు లేవు, సెల్ ఫోన్లు లేవు, ఫోన్లు లేవు, బస్సులు సరిగా లేవు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, పేపర్లు సరిగా చదవపోయేది. కానీ లక్షలాది మంది ప్రజలు మొత్తం ఉత్తేజితులై ఒక్క తాటి మీదకి వచ్చి బ్రహ్మాండంగా ఉద్యమం తెలంగాణ కోసం చేశారు. ఊచకోత కోశారు. ఎంతమంది విద్యార్థి నాయకుల్ని పోలీసులు తుపాకులతో కాల్చి చంపారు. తర్వాత ఎన్నికలు వచ్చాయి 71లో టీపీఎస్ 11 మంది పార్లమెంట్ సభ్యులు కూడా గెలిపించారు. కానీ నాయకుల్లో నిబద్ధత లేదు, పార్టీలు మారారు, ఉద్యమాన్ని చేతులెత్తేశారు. ప్రజలు ఉవ్వెత్తున లేసినా, తూటాలకు బలి అయినా, ఎన్నికల్లో ఓట్లలో గెలిపించినా ఆ ఉద్యమం భూస్థాపితమైపోయింది. ఏంటి కారణం? నడిపించే నాయకుడు లేకపోవడం. నడిపించే నాయకుడి కొరతతో నాడు తెరమరుగైన ఉద్యమం తిరిగి 69 తర్వాత 2001లో సమైక్య పాలనలో చంద్రబాబు గారి నాయకత్వంలో డిప్యూటీ స్పీకర్ ఉన్న కేసీఆర్ గారు శాసనసభలోనే తెలంగాణ పదాన్ని వాడకూడదని నిషేధించిన రోజుల్లో, జై తెలంగాణ అనే నాయకత్వం బయటికి రాలేని రోజుల్లో, ఉద్యమానికి బీజం లేని రోజుల్లో ఉన్నతమైన పదవిని వదిలేసి ఒక బక్క పల్సని వ్యక్తి, కుల బలగం లేని వ్యక్తి, అర్ధబలం అంగబలం లేని వ్యక్తి సాహసోపేతంగా రాజీనామా చేసి జై తెలంగాణని గుప్పెడు మనుషులని సమకూర్చుకొని పయనమైన తీరును చూస్తే ఈ ఆకాంక్ష నెరవేరుతుందా? సాధ్యమేనా? ఎవరెవరు పోయేది? ఇగో ఇలాంటి వాళ్ళు, వీరికి ఏం ఆకాంక్ష ఉండదు. ఈ రామూర్తి ఊరికే రామూర్తి ఉద్యమకారుడు అంటే మనిషి పులకించిపోతాడు. నీకేం కావాలి అంటే ఏది ఇచ్చినా ఏం లేదని అంటాడు. అంటే ఉద్యమకారులు ఏంటంటే ఆ రోజున ప్రారంభించిన వాళ్ళు తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తుందని కానీ, వచ్చినాక ఎమ్మెల్యేలు కావాలని కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కావాలని కానీ ఈ సోయి ఉన్నగా వాళ్ళు కాదు. మొదట్లో బయలుదేరిన వ్యక్తులు ఇండ్లను వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి, పిల్లల చదువులను వదిలేసి, జేబుల పైసలు ఏడ దొరికితే ఎన్ని ఉద్యమాలు, ఎన్ని ఘటలు, రోడ్ల మీద భోజనాలు, రోడ్ల మీద కూర్చోడాలు, టెంట్లు వేయడాలు, కేసుల పాలు అవుడు, అరెస్ట్లు అవుడు, పోలీస్ స్టేషన్లో కూర్చోడు, తోటి మిత్రులను 10 మందిని తీసుకపోతే వాళ్ళకింత భోజనం పెట్టించాలి, వాళ్ళ అరెస్ట్లు అయితే వాళ్ళకి బెయిల్లు పెట్టించాలి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఉద్యమకారుల బాధ్యత ఎంత ఉండేదనుకుంటున్నారు? సమయం యవ్వనమంతా దాసోహం అయిపోయింది, కారిపోయింది, ఆర్థికంగా నాశనం అయిపోయింది, ఆరోగ్యం ఖరాబ్ అయింది, కుటుంబాన్ని పిల్లల్ని చదివించుకోలేని దుస్థితి. అలాంటి ఎంతో మంది బిడ్డలు కేసీఆర్ గారికి అండగా ఉండి ఈ గులాబీ కండవ కప్పుకొని కేసీఆర్ గారిని తోస్తా అంటే, నేను కేసీఆర్ గారితో అత్యంత సన్నిహితంగా ఉన్నా, పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నా, అనేక ఈ రాష్ట్రంలో జరిగిన కీలక ఘట్టాల్లో నేను ముఖ్య పాత్రధారిని. నేను ఆయన చూస్తుండేది, ఓ కార్యక్రమం చేయాలి, 10 లక్షలు కావాలి, ఓ సభ పెట్టాలి, 10 లక్షలు కావాలి, టెంట్లు వేయాలి, మైకులు వేయాలి, ఎవరిస్తారు 10 లక్షలని వెతికి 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 ఒక మనిషిని దొరకబట్టి ఆ మనిషితోటి 10 రోజులు 20 రోజులు బ్రెయిన్లో పెట్టి పెట్టి మధ్యాహ్నం భోజనాలు, రాత్రి భోజనాలు పెట్టి పెట్టి ఒక 10 లక్షల కోసం ఆ మనిషిని పక్కన పెట్టుకొని పార్టీ పదవి కూడా ఉన్నతంగా ఇచ్చి గొప్ప వ్యక్తిని పరిచయం చేసి కాస్త 10 లక్షలతో ఒక సభ నిర్వహించేది. తర్వాత నాయకుడు ఏమైందంటే, ఓహో కేసీఆర్ నా దగ్గర నుంచి 10 లక్షలు ఓడిపించడానికి ఈ పార్టీ నన్ను ముందు పెట్టిండని చెప్పని ఎగేస్తే పార్టీకి రాజీనామా చేసి పదవులకు రాజీనామా చేసిన వాళ్ళు ఎంతమంది నాయకులు అనుకుంటారు? డబ్బులు ఖర్చు పెట్టి ఉద్యమం కోసం ఖర్చు పెట్టిన నాయకులు చాలా మంది ప్రలోభాలకు గురి అయి, ఒత్తిళ్లకు గురి అయి ఎవరు ఏ రోజు పార్టీ ఆఫీస్కి వస్తారో తెలియదు. ఏ నిన్న కూర్చున్న ఆయన కేసీఆర్ గారి దగ్గర రేపు కూర్చుంటాడనే నమ్మకం లేదు. ఇట్లాంటి మంది నాయకులు పోతుంటే, రాజీనామాలు చేసిపోతుంటే, అలాంటి ఒత్తిళ్ల నుంచి 2004లో తన చతురత ప్రారంభమైంది కాంగ్రెస్ తోటి ఒప్పందం చేసుకోవడం అనేది. కానీ ఆయనే ఈక్వేషన్ కరెక్ట్ అయింది. 26 మంది ఎమ్మెల్యేలు గెలిచారు, కేంద్రంలో కాంగ్రెస్ వచ్చింది, రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది, కేంద్రంలో మనం అధికారంలో చేరాం, రాష్ట్రంలో అధికారంలో చేరాం. ఇంకా తెలంగాణ ఊసులేదు. ఎక్కడ తెలంగాణ? మీరు ఎమ్మెల్యేలు అయ్యారు కదా, మీరు మంత్రులు అయ్యారు కదా, మంచిగా కూర్చోండి, సుఖంగా అనుభవించక వెనకే ఎవరు పుట్టిన తెలంగాణ? ఆ డెవలప్మెంటా, ఆ చేద్దాంతి, కరెంటా, ఆ ఇద్దాంతి, నీళ్ళ, ఆ ఇద్దాంతి, మీరైతే కాస్త సుఖపడండి అని. ఎమ్మెల్యేలుగా గెలిచినాక మంత్రులు అయినాక రాజీనామాలు చేస్తున్నారండి. ఒక కార్పొరేటర్ని చేయమనండి, ఒక సర్పంచ్ని చేయమనండి, ఓ పార్టీ అధ్యక్ష పదవి చేయమనండి, గ్రామ పార్టీ అధ్యక్ష పదవికి నేను రాజీనామా చేస్తాను. అరే వేదిక మీద వీలపోతే నేను ఉండాలా పోవాలా అంటారు.
అలాంటి రోజుల్లో ఎమ్మెల్యేలుగా రాజీనామా ఇప్పించాడు. 16 మంది ఎమ్మెల్యేలను గుంజుకోండు వైఎస్ఆర్. ఖబర్దార్, తెలంగాణ లేదేం లేదు మూసుకోండి అని అన్నాడు. మంత్రులతో రాజీనామా ఇప్పించాడు కేసీఆర్ గారు, ఎమ్మెల్యేలతో రాజీనామా ఇప్పించాడు. తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసిండు 2006లో, ఎంపీగా రాజీనామా చేసిండు. చేస్తారానండి? సాధ్యమేనా? ఈ రోజుల్లో మీరు వెతకండి, ఏ నాయకులు కష్టపడి జీవితకాలం అంతా కొట్లాడి రాజకీయాలు చేసి సాధించుకున్న పదవికి రాజీనామా చేయాలంటే ఎంత అలల్లాడిపోతారో, ఎంత విలవిలలాడుతారో మీరు చూడండి. కేసీఆర్ గారు తను చేయడమే కాదు, తన వాళ్ళని చేయించిందంటే ఎంత సాహసవంతుడు చేశాడు. ఈ కాంగ్రెస్ ఇయర్ అని తేలిపోయింది. ఈ కాంగ్రెస్ ఉన్నంత కాలం కాదని 10 ఏళ్ళు గోసపుచ్చుకున్నారు. 2009లో మళ్ళీ మహాకూటమి సమైక్యవాదాన్ని వినిపించే కరడు కట్టిన తెలుగుదేశంతో జై తెలంగాణ అనిపించి ఢిల్లీకి ఉత్తరం ఇప్పించి కరడు కట్టిన సమైక్యవాదాన్ని వినిపించిన సిపిఎం తోటి కూడా జై తెలంగాణ అనిపించి సిపిఐ తోటి అనిపించి మహాకూటమి ఏర్పరిచి తెలంగాణ రాష్ట్ర సాధనకి ఇది ఒక మార్గం అనుకుంటే ఓడించారు కదా. మళ్ళా తెలంగాణ ఇవ్వని అదే కాంగ్రెస్ ని గెలిపించారు. ఏ ఈటెల రాజేందర్ కూసోవా, నీ తల ఏడబెట్టుకుంటావు, నువ్వు పోటీ చేసిన ఎమ్మెల్యేలు ఎంతమంది, నువ్వు గెలిచింది ఎంతమంది, బుద్ధి లేదు కూర్చోన్నాడు వైఎస్ఆర్. అట్లాంటి వైఎస్ఆర్నే ఈ రాష్ట్రంలో మళ్ళా గెలిపించారు, మా కూటమిని ఓడించారు. మళ్ళీ కేసీఆర్ గారు రోడ్డు మీద పడ్డారు. మళ్ళా ఎమ్మెల్యేలతో రాజీనామా ఇప్పించాడు. మళ్ళీ 2010లో ఉప ఎన్నికలు, మళ్ళా ఉప ఎన్నికలలో ఎంతమంది 16 మందిని నిలబెడితే 8 మంది. ఏది 2008లో రాజీనామా చేశారు, సగం పోయినాయి. 2010లో మళ్ళా మనం కూడా గెలవలే. ఎన్నిసార్లు రాజీనామాలు, ఎన్నిసార్లు ఉప ఎన్నికలు, ఎన్నిసార్లు ఈ మెప్పించాలంటే చిన్న విషయమా? ఎన్ని కోట్ల ఖర్చు. వరంగల్లో జరిగిన సభలు 20 లక్షలు, 30 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు, 5 లక్షలు, లక్షలే. నా చేతి నుంచి ఎన్ని లక్షల రూపాయలు వాహనాలకు ఇవ్వడం, జనాలకు ఇవ్వడం, టెంట్లకు ఇవ్వడం. మీరు నమ్ముతారా? ఈ సభలకు అయ్యాక కొన్ని అప్పులు ఉంటాయి కదా, మిగులుతాయి కదా. ఈ టెంటానికి 1 లక్ష రూపాయలు ఇవ్వాలి, ఓ 50-60 ఇస్తాం, ఇంకో 30-40 ఇయ్యాం. ఇవ్వకపోతే ఏం చేసేది? వచ్చేది. ఈ కాంగ్రెస్ వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళు ఏం చేసేదంటే ఈ అప్పుల వాళ్ళందరికీ కేసీఆర్ గారి ఇంటికి తోలేదు. మీరు నమ్ముతారా? ఓ అమ్మ ఫోను కొంచెం.
ఎంత మీరు నమ్ముతారా? అప్పులోళ్ళని కట్టడి చేసేందుకు కొంతమంది విద్యార్థి నాయకులు, ఉద్యమ నాయకులు కేసీఆర్ గారి ఇంటి చుట్టూ కావలి కాసేది. 50-100 మంది పోయి కుర్చీలు వేసుకురాపోనని, టీవీలు బిక్కరాపోనని, కేసీఆర్ని గల్లబట్టి గుంజమని సభల కోసం ఏర్పాటు చేసి అక్కడక్కడ అప్పులు ఉంటే అట్లాంటి హీనస్థితి. ఏం భాష మాట్లాడారో మీరు చూసారా? గతంలో ఉద్యమకారులకి, మీరు తెలంగాణ ఉద్యమాన్ని ఫాలో చేసిన వాళ్ళకి అర్థమైంది. కేసీఆర్ గారిని ఎంత నీచంగా అంటే అంత నీచంగా భాష మాట్లాడడం, ఆయన వ్యక్తిత్వాన్ని మాట్లాడడం, ఆయన క్యారెక్టర్ మీద మాట్లాడడం, ఆయన డబ్బులు ఉద్యమం కోసం అక్కడక్కడ అప్పులు తీసుకుంటే మొత్తం కోట్లాది రూపాయలు కమాయించుకుంటుండని. ఆయన సొంత ఇల్లు ఒకటే ఒక్క ఇల్లు హైదరాబాద్ ఆయనకుంది, నందినగర్లో ఇప్పుడున్న ఇల్లు. దాన్ని 4 సార్లు మార్టిగేజ్ చేసాం. మార్టిగేజ్ చేసి ఇంటి ముందు గొడవ చేసే అప్పులకి మళ్ళీ ఇయ్యడం. కేసీఆర్ గారు ఉన్న ఇల్లు లేకపోతే ఎట్లా అని మళ్ళా కొంతమంది కలిసి మళ్ళా ఆ అప్పు తెచ్చి మళ్ళీ ఇల్లు ఇయ్యడం. ఈ రకంగా ఆయన చేసిన త్యాగఫలం ఎన్ని రాజకీయ పార్టీలు, 31 రాజకీయ పార్టీలు ఢిల్లీలో ఎక్కని మెట్టలేదు, దిగని మెట్టలేదు, ఎన్నిసార్లు ఎక్కి ఎక్కి వాళ్ళతో ఉత్తరాలు తీసుకుంటే ఆఖరికి ఇక కాదుగా నేను సావా కేసీఆర్ సావా తెలంగాణ వచ్చుడో తేల్చాలని దీక్షా దివస్ 29న ప్రారంభిస్తే డిసెంబర్ 9న ప్రకటన వచ్చింది. వచ్చిన ప్రకటన తర్వాత జరిగిన విషయాలు మీకు తెలుసు కదా. ఎంతమంది రాజీనామాలు, సెన్సెక్స్ లాగానే ఈయన లేసుడు, 20 మంది ఎమ్మెల్యేలు రాజీనామా, 30 మంది ఎమ్మెల్యేలు రాజీనామా, 50 మంది ఎమ్మెల్యేలు రాజీనామా, 70 మంది ఎమ్మెల్యేలు రాజీనామా, మొత్తం రాజీనామాల కార్యక్రమం. అమ్మా అని మళ్ళీ ఏమైంది, మళ్ళా డిసెంబర్ 23వ తారీఖు నాడు తిరుగు ప్రకటన. మేము అన్నాం డిసెంబర్ 9న కానీ బాగా వ్యతిరేకత వస్తుంది కనుక, హింసాత్మక పరిస్థితులు ఉన్నాయి కనుక, లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది కాబట్టి, రాజ్యాంగ సంక్షోభం ఏర్పడుతుంది కాబట్టి మేము పునరాలోచన చేస్తామని మళ్ళీ ప్రకటన. అప్పుడు కదా ఇక రియల్ పోరాటం మళ్ళీ స్టార్ట్ అయింది. ఎంతమంది నాయకులు పోయినరు, ఎంతమంది నాయకులను కొనుగోలు చేసిండ్రు, ఎంతమందికి డబ్బులు ముట్టినాయి. గొప్ప నాయకుడు అనే ఆలయ నరేంద్రన్ కూడా దారి పట్టించారు కదా. పిలిచి ఎంపీ చేసి పక్కన పెట్టుకొని శల్యమ్మ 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 అని పక్కన పెట్టుకున్న విజయశాంతి కూడా వదిలేసిపోయింది కదా. ఎంతమంది వదిలేసిపోయినా, ఎన్ని కుట్రలు జరిగినా, ఎంత క్యారెక్టరైజేషన్ చేసినా ఆఖరికి ఆయన వ్యూహం, ఆయన గొప్పతనం, ఆయన నిబద్ధత, ఆయన ఆలోచన తీరు, మనుషుల కూడబెట్టిన విధానం, రాజకీయ పార్టీలను ఒప్పించిన విధానం, ఒక్క త్రాటిపైన నడిపించిన విధానం. ఎక్కడ కూడా అల్లర్లు జరగొద్దు, విధ్వంసాలు జరగొద్దు, బిడ్డలు చనిపోవద్దు, తుపాకుల పాలు కావద్దు, లాఠీ దెబ్బలు తగలొద్దు, గాంధీ మార్గంలో ఉద్యమం జరగాలి, నా బిడ్డలు చస్తే నేను తట్టుకోలేను, జైళ్ళల్లో ఉంటే వాళ్ళ కుటుంబాలు ఆగమైతాయి, ఇప్పటికే తెలంగాణ ఆగమైంది అని ఒక పక్కన కమ్యూనిస్టు పార్టీలు కానీ, ఒక పక్కన గద్దర్ లాంటి వాళ్ళు కానీ, ఒక పక్కన కోదండరాం లాంటి వాళ్ళు కానీ తీవ్రం వైపు పోవాలి, ఆంధ్రోలని ఇళ్లను తగలబెట్టాలి, ఆంధ్రోల ఆస్తులను గుంజుకోవాలి, ఆంధ్రోల వ్యాపారాలు దెబ్బతీయాలి, ఆంధ్ర మూలాలు ఉన్న వ్యవస్థల్ని పెకిలించి వెళ్ళగొట్టాలని ఒక పక్కన నినాదాలు చేస్తుంటే వాళ్ళని సముదాయిస్తూ, వాళ్ళని దూరం కాకుండా, ప్రజల ఆవేశానికి గురి కాకుండా, ఆవేదన గురి కాకుండా, ఈయన కన్సర్న్లలో దాడులు జరగకుండా ఎంత నిబద్ధతగా ఉద్యమం నడిపాడండి. ఇన్ని లక్షల మందిని, ఇన్ని రాజకీయ పార్టీలని, ఇంతమంది ప్రొవకేషన్స్ని ఒక్క లైన్లో తీసుకెళ్లిన కేసీఆర్, ఆయన గొప్పతనం ఎంత సమున్నతమైంది, ఎంత ఉన్నతమైంది, ఎంత మహోన్నతమైంది. కొద్దిపాటి మంది బిడ్డల చావు, అది కూడా తెలంగాణ ఇస్తున్నానని 10 ఏళ్ళు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ వల్ల. తదనంతరం రాష్ట్రాన్ని సాధించిన రాష్ట్రాన్ని ఈ దేశంలో నెంబర్ 1 చేస్తా, కరెంట్ అనేది కీలకం, 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇస్తా, నీళ్ళు అవసరం, ఎన్ని రిజర్వాయర్లు, ఎన్ని చెరువుల నిర్మాణం, ఎన్ని రకాల మనం ఈ చెక్ డ్యాములు, ఎన్ని వాగుల మీద, ఎన్ని వంకల మీద వేల కొద్ది చెక్ డ్యాములు, పడ్డ చుక్కని ఇలా యావత్ తెలంగాణ నిలుపుకునే స్థాయికి తెలంగాణ తెచ్చి భూగర్భాలను పెంచి సాగు చేసే భూములు, పడవబడిన భూములు, రాళ్ళు రప్పలు ఉన్న భూములు లక్షలాది ఎకరాలని సాగులోకి తెచ్చి 3 కోట్ల టన్నుల వరి ధాన్యాన్ని పండించగలిగే స్థాయికి తెలంగాణను తీసుకెళ్ళిండు. ఒక్కడి కాదు, రెండు కాదు, 29 రంగాలలో, అంశాలలో యావత్ తెలంగాణని దేశంలోని అగ్రభాగాన్ని నిలిపిన మహానేత. అలాంటి నేత గురించి ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? ఓడిపోతాం, ఎన్నికలు అన్నాక ఓడిపోతాం, 1.25 లక్ష కారణాలు ఉంటాయి, 1.25 లక్ష కారణాలు ఉంటాయి. అద్భుతమైన అభివృద్ధి చేసింది మా అజయ్ అన్న. ఈ ఖమ్మం పట్టణాన్ని చూస్తే ఎవరైనా, లక్కారం చెరువులను చూస్తే ఎవరైనా ఇంత మొకాబిలో ఉన్న పట్టణం ఎక్కడన్నా కనిపిస్తుందా? ఏ బజార్లోనైనా మరి అంత అభివృద్ధి. కందాల ఉపేందర్ రెడ్డి గారు, నేను వీరిని ఒక రోజు తాతమ్మది గారి ఇంటికి పోయినా నేను, వారి బ్రదరు చనిపోతే పరామర్శకని పోయినా. బ్రదర్ కొడుకు చనిపోతే పరామర్శకు పోతే నేను చెవులన్నా, అన్న నీకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వస్తాడు, మరి కొంచెం ఆయన ఏమన్నా ఇబ్బంది అయితే కొంచెం జాగ్రత్త ఎలక్షన్ అంటే, అన్న రాసి పెట్టుకో, నేను నా ప్రజల్ని నా కన్నబిడ్డలాగా ప్రేమించిన, కడుపులో పెట్టుకున్నా, కాపాడుకున్నా, నన్ను మించిన నాయకుడు ఎవడన్నా ఇంత మంచిగా అనుకోకుండే నన్ను కాదని ప్రజలు ఎట్లా దూరం చేసుకుంటారు, బెత్తర పుట్టిస్తారన్న ఆగాగమవుతారు ఎన్నికలల్లా. చాలామంది మనోళ్ళే బిత్తర బిత్తర అవుతారు, ఏమో ఉంది ఏమో ఉంది అని పోతారు. అంత మంచిగానే ఉంటారు, 5 ఏళ్ళు పక్కనే ఉంటారు. ఎన్నికల కాడికి రాగానే ఆగాగమవుతారు, ఎందో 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 ఆగమవుతారు. అన్న జాగ్రత్త అంటే ఆయన విశ్వాసం ఆ రోజు చూస్తే, లేదన్నా ప్రజలు నన్ను ఓడించరు కాక ఓడించరు, నాలాంటి వాడు శాశ్వతంగా కోరుకుంటున్నారు. నేను కూడా మా సండ్ర వెంకట వీరయ్య గారిని ఓడిపోతాడని అనుకోలే. ఖమ్మం జిల్లా ఏదైనా గెలిస్తే ఖచ్చితంగా గెలిచే సీట్లలో అది ఉందని. ఆయనే ఎవరి మీద కోపంగా ఉండ కడుపులో ఏముంటుందో తెలియదు కానీ సస్తే తొనకడు బెనకడు, చాలా సంయమనం, నవ్వు, నిబద్ధత, నిజాయితీ, కడుపులో తలకాయ పెట్టుకోండి. పెద్దోళ్ళని పెద్దోళ్ళ గౌరవిస్తాడు, చిన్నోళ్ళని పేదోళ్ళని పేదోళ్ళ గౌరవిస్తాడు. పటేల్ వస్తే పటేల్ గారు అంటాడు, ఆసాం వస్తే ఆసామి గారు అంటాడు, కార్యకర్త వస్తే కార్యకర్త. ఆయన ఓడించుకోవాలి, ఓడించు. అయితే గెలుపోవటం అనేటివి సహజం, కానీ ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తున్నారు, కేసీఆర్ ఎంత గొప్ప వ్యక్తి అని, రాష్ట్రం తెచ్చిన ఇంత గొప్ప నేత, దేశాన్ని యావత్ తెలంగాణని దేశంలో అగ్రభాగాన్ని నిలిపిన నేత, నిబద్ధతతో పనిచేయించిన పార్టీ నాయకులని ప్రజాప్రతినిధుల్ని నిబద్ధ పనిచేసిన నాయకుడు కనుక వెంటనే రియాక్షన్ స్టార్ట్ అయింది. ఓడించింది 4 జిల్లాలే, మహబూబ్నగర్, ఖమ్మం, నల్లగొండ, వరంగలే. ఈ 4 జిల్లాల వల్ల హైదరాబాద్ ప్రజలు మొత్తం పట్టం కట్టినా కూడా మనం ఓడిపోయినాం. కానీ రియలైజేషన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ కాగానే రేవంత్ రెడ్డి ఏం చేస్తాడంటే కేసీఆర్ గారిని నిత్యం తిట్టడం, కేటీఆర్ గారిని తిట్టడం, అవినీతి పోవడం తిట్టడం, అహంకారం తిట్టడం, బాగా దోసుక తినడం తిట్టడం, బాగా అవినీతి పాల్పడడం తిట్టడం, కమిషన్ల మీద కమిషన్లు వేయడం. అంటే కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని హీనంగా చేస్తే, హీనంగా మాట్లాడితే, తప్పులు చేసిందని తెలిస్తే, జైల్లో పెడితే, అతలాకుతలం చేస్తే, ఆ కుటుంబాన్ని ఛిద్రం చేస్తే ఈ రాజకీయ పార్టీ అంతమైతుంది, ప్రజల వ్యతిరేకత తగ్గుద్ది, ప్రజలు భయపడతారు. కనుక కేసీఆర్ని భయపెట్టాలని, కనుక కేటీఆర్ని భయపెట్టాలని, కనుక వీలైనంత తొందరగా జైల్లో పెట్టాలని ఆయన సంకల్పం.
నిజంగా కనుక అవినీతి పాల్పడితే మన మీద ఇంతగా నూరుకోనున్న మోడీ వదిలిపెడతాడా? 10 ఏళ్ళు వదిలిపెడతాడా? కేంద్రం ఈడీలు ఉన్నాయి, సిబిఐలు ఉన్నాయి, ఇన్కమ్ ట్యాక్స్లు ఉన్నాయి, అనేక సంస్థలు ఉన్నాయి వాళ్ళ చేతుల్లో. ఎట్లా ముఖ్యమంత్రి కేజ్రీవాల్ లాంటి వాడిని జైల్లో పెట్టారు, హేమంత్ సోరెన్ లాంటి వాడిని జైల్లో పెట్టారు, మమతా బెనర్జీ లాంటి వాడిని విచ్చలవిడిగా ఆ రాష్ట్రంలో ఇబ్బందులు పెడుతున్నారు. కేసీఆర్ గారి చేయలేకనా, దొరకకనే కదా 11 నెలల నుంచి ఈయన రేవంత్ రెడ్డి చేస్తున్నదేంది? ఎక్కడ దాసిరు డబ్బులు, ఏ నేలమాలిగల దాసిరు, కోట్ల రూపాయలని వెతుకుతున్నాడు కదా, ఎక్కడ బొక్క దొరుకుతుందని దొరకలే కదా. అందుకనే ఆయన చేతగానితనం, డబ్బులు సమకూర్చుకునే విధానం లేక, పరిపాలన మీద ఆధిపత్యం లేక, నాయకులను సమన్వయం చేసుకునే విధానం లేక, ఈ రాష్ట్రం పైన పాలసీ మేకింగ్ చేయలేక, ఇచ్చిన హామీలను నెరవేర్చలేక, 6 గ్యారెంటీలు 13 హామీలు చెల్లించే తీర్చే ముఖం లేక ఇవాళ కేటీఆర్ కేసీఆర్ గారి చరిత్రను హీనమయం చేయాలని, ఆయనను చరిత్ర హీనుని చేయాలని, కేసీఆర్ జాతిపిత కాదు దోచుకున్న నేతాని తిట్టి స్థాపించడం ఆంతర్యం అదేనని ఈ దీక్షా దివస్ సందర్భంగా మనం చెప్పుకోవాలి, చర్చ చేసుకోవాలి, మనకు అర్థం కావాలి. ఇక్కడ ఉన్న మనకు అర్థమైతే చిచ్చర పిడుగులాగా మన గ్రామాల పైన విరుచుకపడితే ఎవర్రా ఎక్కడ్రా చేసింది, ఇచ్చిన హామీలు ఎక్కడ్రా అని మాట్లాడితే రేపు జెడ్పీటీసీలు ఎంపీటీసీలలో గెలుస్తారా, సర్పంచ్లలో గెలుస్తారా? ఏం ముఖం పెట్టుకుని వస్తారు? తులం బంగారం ఇచ్చిర్రా, మహిళలకు 2500 ఇచ్చిర్రా, రైతు భరోసా ఇచ్చిర్రా, రుణమాఫీ ఎంతమంది రైతులకు ఇచ్చిండ్రు, విద్యార్థులకు 5 లక్షల రూపాయలు ఎక్కడ ఇచ్చిండ్రు, స్కూటీలు ఎక్కడ బాయే, ఉద్యమకారులకు 250 ఇంటి స్థలం ఎక్కడ బాయే? ఇవన్నీ చూస్తుంటే వారి పెన్షన్ వృద్ధులకి ముసలి వాళ్ళకు కూడా మోసం చేసింది కదా, 2000 నుంచి 4000 ఇస్తానని సంవత్సరం అయితే అంటే ఇవన్నీ 100 రోజులు చేస్తానన్నావు, 100 రోజుల్లో చేస్తానన్నా నువ్వు సంవత్సరం అయిపోయింది. 1వ తారీఖు నుంచి విజయోత్సవాలు చేస్తారట. అందుకనే ఎండగట్టాలి, అందుకనే వాళ్ళ పాలనని ఖచ్చితంగా తిరిగించాలి. ఇప్పుడే మన కమల్ రాజు గారు చూపించారు, వచ్చింది ఆర్డర్ ఏది, లగచర్లలో భూసేకరణ రద్దు చేసుకుంటున్నాం, భూసేకరణ జోలికి మేము పోవడం లేదు, ఆడ ఫార్మా కంపెనీ పెట్టడాన్ని మేము విరమించుకున్నామని అఫీషియల్ ఆర్డరు కమల్ రాజు గారి ఫోన్లో అన్నా చూడని ఆర్డర్ ఇచ్చింది. మొన్న దావునూరుపల్లిలో ఉరికి గెలిమిస్తే ఆడైపోయింది కదా. మనం ఎన్ని వేల ఎకరాలు చేసినామండి? మల్లన్న సాగర్ 50 టీఎంసీలు, 12 గ్రామాలు, 18,000 ఎకరాలు, ఒక కొండపోచమ్మ 15 టీఎంసీలు, 5,000 ఎకరాలు, 4 గ్రామాలు, ఎన్ని గ్రామాలు ఇచ్చినా అవి దేనికోసం? రైతుల కోసం, నీళ్ల కోసం, బిడ్డల కోసం. మంచినీళ్ళు లాభించాలి, పరిశ్రమలకు కావాలి, వ్యవసాయానికి కావాలి, పశుపక్షాదులు కావాలి. తెలంగాణ నీరు లేక అడుగంటిపోయిన ఈ గడ్డని సస్యశ్యామలం చేయాలని భూములు వాడి బిడ్డలారా రైతులారా అని ఆయన అభ్యర్థిస్తే ఊర్ల కూర్లు అప్పచెప్పలే. కానీ నీ నిబద్ధత ఎక్కడ? 14,000 ఎకరాలు ఫార్మా కంపెనీ కోసం కేటాయిస్తే దాంట్లో పెట్టకుండా నీకు ఓట్లేసిన నీ నియోజకవర్గ బడుగు బలైన వర్గాలని బెదిరించి అదిరించి ఇస్తావా సస్తావా అని భూములు గుంజుకుంటున్న విధానాన్ని ఆ బిడ్డలు తిరగబడి పోరాటం చేస్తే, దాని మద్దతు ఇస్తే ప్రతిపక్ష పార్టీగా కేటీఆర్ గారిని జైల్లో పెట్టాలని ప్లాన్ చేశారు. మన నరేందర్ రెడ్డి గారిని జైల్లో పెట్టారు, మన పార్టీ కార్యకర్తలను జైల్లో పెట్టారు, భూములో గుంజుకునే పేద రైతుల్ని జైల్లో పెట్టారు. అందుకనే ఈ దుర్మార్గ పాలన అంటగట్టాలి. కేసీఆర్ గారి పైన చేస్తున్న కుట్రల కుతంత్రాల్ని అర్థం చేసుకోవాలి, ప్రజలకు చెప్పాలి. వేదిక మీద ఉన్న పెద్దలు కూడా చెప్తున్నా, ప్రజలు బ్రహ్మాండంగా ఉన్నారు, తయారై ఉన్నారు. నేతలు ఎప్పుడైనా పార్టీ ఇంట్రెస్ట్లో ప్రజల ఇంట్రెస్ట్లో పనిచేస్తే వ్యక్తిగతంగా జిద్దుగా పోకుండా ఉండే, వ్యక్తిగత ప్రాబల్యానికి పోకుండా ఉంటే ఖచ్చితంగా ఈ ప్రజలు మళ్ళీ మనకు బ్రహ్మరథం కడతారు, అధికారం అప్పచెప్తారు, ప్రజలు మనతోటి ఉంటారు. కానీ మన మధ్యన మనకు పడక, మన మధ్యన ఇగోలకు పోయి పార్టీని నాశనాన్ని కోరుకొని మన పార్టీని ఓడించుకోవడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనం కూడా రాజకీయంగా పతనమైపోతాం, రాజకీయ భవిష్యత్తును కోల్పోతాం. అందుకనే పార్టీ ప్రధానం, ప్రజలు ప్రధానం. ఈ రెండింటి కోసం నాయకుడి జీవితం అంకితం కావాలి. అలాంటి అంకితమైన జీవితాలు ఒకసారి ఓడినా ఒకసారి గెలుస్తూనే ఉంటారు. మీరు ఎన్ని 4 సార్లు 5 సార్లు 4 సార్లు అయింది. ఏమున్నది సండ్ర వెంకటవీరయ్య గారికి? ఏం లేదు. ఇప్పుడు అజయ్ గారు కూడా ఉన్నారు. ఇది అర్బన్ సిటీ. వారి నాయన పువ్వాడ నాగేశ్వరరావు గారు ఒక గొప్ప నేత, ఒక కమ్యూనిస్టు నేతగా, ఓ ప్రజాప్రతినిధిగా, ఓ చరిత్ర కలిగిన కుటుంబంగా ఆయన వారసుడు వీరు. ఒకసారి అయినరు, రెండోసారి పనిచేసేయరు, మూడోసారి కుట్రలతోటి అవుతారు. ఓటమి అనేది జరుగుద్ది, కానీ గెలుపోటములు అనేది ఎప్పుడు కూడా కాదు. ఓడినా ప్రజల్లో ఉండాలి, గెలిచినా ప్రజల్లో ఉండాలి. ఓడిన పార్టీ అండగా ఉండాలి, గెలిచిన పార్టీ అండగా ఉండాలి. నీకు ఇదే ప్రధానంగా ఉండి నువ్వు వెనక ఉంటే నీ జీవితానికి, నీ రాజకీయానికి ఎప్పుడు తిరిగి ఉండదు. తలదించుకోవాల్సిన కర్మ నీకు పదవి లేకపోయినా ఉండదు. తలెత్తుకొనే నువ్వు జీవితకాలం ప్రజల యొక్క మద్దతుతోటి నువ్వు రాజకీయంగా అగ్రభాగాన ఉంటావని ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇవాళ నాకు మంచి ఉత్తేజాన్ని ఇచ్చింది ఖమ్మం, ఇవాళ నాకు మంచి విశ్వాసాన్ని ఇచ్చింది ఖమ్మం. నేతలందరూ ఒక్కటైనరు.
మా ఏమన్నా పంచాయతీలు ఉంటే కూడా రా అన్న రా అన్న అని పేర్లు పెట్టుకొని పిలుచుకొని ఇలా కార్యక్రమంలో భాగస్వామ్యమైంది. ఎందుకంటే రియలైజేషన్ కోరిక ఏముంటుంది, మీ కోరిక ఏముంటుంది? నాయకులు ఒకటి ఉంటే మీకేమైనా ఇబ్బంది ఉంటుందా? అసలే ఇబ్బంది ఉండదు. మిమ్మల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకునే బాధ్యత వేదిక మీద నాయకులకి ఉండాలి. ఈ నాయకులు మిమ్మల్ని కాపాడుకుంటే మనని చెదరగొట్టి మన నాయకుడిని అక్రమంగా మాటలు మాట్లాడే వాని ఈపి చీల్చి చెండాడి మళ్ళీ అఖండ మెజార్టీ తోటి అధికారంలోకి వస్తామని తెలియజేస్తూ ఇంత బ్రహ్మాండంగా జయప్రదం చేసిన మీ అందరికీ పేరు పేరున అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.